Hello everyone, hi అండి, welcome back to my channel Itlu mee Kavya. ఈరోజు అయితే మేము లాంగ్ జర్నీ అయితే చేస్తున్నాం. ఎక్కడికి వెళ్తున్నామో ఏంటైతే వెళ్తుండో అయితే చెప్తాం. ఈరోజు వచ్చేసి వీకెండ్ కదా, సడన్గా అయితే ప్లాన్ చేసాము. strawberry strawberry ఫామ్కి అయితే వెళ్తున్నామండి. ఇది యాక్చువల్లీ మేము టూ త్రీ ఇయర్స్ నుంచి అయితే అనుకుంటున్నాం ఇక్కడికి వెళ్ళాలి అని. ఎప్పటి నుంచో ఎప్పుడు మేము అంటే ఈ జాన్ ఫిబ్రవరిలోనైతే ఇప్పుడు ఇండియాలోనే ఉంటున్నాం, ఈసారి ఇక్కడ ఉన్నాము. సో అది ఎప్పుడు strawberry ఫామ్ ఇదైతే జనవరి ఫిబ్రవరి ఈ మంత్ ఈ ఈ టైంలోనే ఉంటుంది. సో ఎప్పుడు మేము ఇక్కడ ఉండట్లేదు కాబట్టి వెళ్ళలేదు. ఈసారి అయితే ఉన్నాం కాబట్టి ఇంకా అనుకోకుండా అయితే ప్లాన్ చేసాము. ఈ వీకెండ్ అయితే వెళ్తున్నాం మేమున్న ఇంకా ఫ్రెండ్ వాళ్ళు. యాక్చువల్లీ ట్వెల్వ్కి అయితే స్టార్ట్ అయ్యాం మేము. Two hours journey, hundred kilometres మేము ఉండే ప్లేస్ నుంచి అయితే వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం పట్టింది. ఇంకా వీళ్ళతో జర్నీ అయితే మా చిన్నోడితో ఇంత టైం జర్నీ అయితే ఇంకా అసలు వాడైతే అస్సలు పడుకోలేదు, ఫుల్ ఆడుతూనే ఉన్నాడు, ఫుల్ ఎంజాయ్ చేశాడు అసలు, ఆడుకునే ఉన్నారు ఇద్దరునా. ఫైనల్గా అయితే రీచ్ అయిపోయామండి. ఇదైతే సిటీకి చాలా దూరంగా ఉంది కదా, సో ఇక్కడ హౌసెస్ ఏమీ అయితే ఉండవు. నాకైతే వెళ్ళగానే కొంచెం పల్లెటూరు లాగా అనిపించింది లోపల. ఇది వచ్చేసి నార్త్ సిదిరా ఫాము. ఇప్పుడు చాలా మంది వచ్చారు అసలు, అంత గేమ్ ఉండరేమో అనుకున్నా కానీ బాగా వచ్చున్నారు. ఓన్లీ ఒక్క strawberry పికింగ్ ఒక్కటే ఉంటుందేమో, strawberry ఫామ్ ఒక్కటే ఉంటుందని అనుకున్నా కానీ లోపల చాలా ఉన్నాయి. లోపలికి వెళ్ళాకైతే చూపిస్తా. ఫస్ట్ వెళ్ళగానైతే ఇక్కడ మ్యూజియంలో పెట్టినట్టయితే ఇక్కడ కొన్ని బొమ్మలు అవి అయితే ఉన్నాయి. టికెట్ అయితే తీసుకున్నాము. అక్కడికి వెళ్ళేసరికి పర్ హెడ్ వచ్చేసి థర్టీ రియాల్ ఒక్కొక్కరికి ఉంది. నెక్స్ట్ గీతాన్స్కి అయితే ఉండదేమో అనుకున్నాము, కానీ two years two years below వాళ్ళకి లేదంట, గీతాన్స్కి ఉందని అన్నారు. సో గీతాన్స్ కూడా తీసుకున్నాం టికెట్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి వాడు స్కేటర్ తీసుకొని వెళ్తుంటే వాళ్ళైతే లోపలికి అలౌ చేయము, స్కేటర్ ఇంకా వెళ్తుండేటప్పుడు పడిపోతారు కదా, మంచిగా ఉండదు, వద్దు అలౌ చేయము అని చెప్తున్నారు. సో దాని గురించి అయితే మాట్లాడుతున్నాము. ఇక్కడ పెడదామని అంటే వాళ్ళు ఇక్కడ పెట్టేయండి ఏం కాదు, సీసీ కెమెరా ఉంది కదా అయితే అంటున్నారు. సో అలాంటి వాటికైతే ఇక్కడ మనము భయపడే అవసరం లేదు. మన వస్తువులు ఇక్కడ పెట్టి నెక్స్ట్ డే వచ్చి చూసినా అవి అక్కడే ఉంటాయి, పోవు. సో అదైతే అక్కడ పెట్టేసి మేము లోపలికి స్టార్ట్ అయ్యాము. వాళ్ళు ఒక మ్యాప్ ఇచ్చారు, ఆ మ్యాప్ చూసుకుంటే అయితే వెళ్ళొచ్చు, కానీ మేము అవేమి చూడలేదులే, ఇట్లా గోత్ ఫ్లో అన్నట్టు వెళ్ళిపోయాము చూసుకుంటూ. ఫస్ట్ వెళ్ళగానే అయితే ఫస్ట్ వెళ్ళడం వెళ్ళడమే మేకలు గొర్రెలు అవైతే కనిపించాయి.
జీబ్రా అక్కడ ఉంది.
నాకైతే వెళ్ళగానే మా ఊర్లో ఉన్నట్టయితే అనిపించింది.
గాడిద.
ఆ సౌండ్ స్మెల్ అన్నీ కూడా మంచిగా బాగుంది.
Zebra, vegetable, strawberry and
వీళ్ళైతే మనకైతే ఇవేం కొత్త కాదు కదా, ఆల్రెడీ చూస్తాము.
zebra.
వాళ్ళు ఇక్కడ వాళ్ళకి ఫారినర్స్ ఫారినర్స్ ఎక్కువ వచ్చారు.
అరే జీబ్రా, నీకు స్నానం చేయించరేమో, నల్లగా ఉంది, తెల్లగా ఉంటది కదా, తెల్లగా
ఫారినర్స్కి అయితే వీళ్ళంటే కొత్త కాబట్టి ఇప్పుడు మేకలకి వాటికైతే మేత పెడుతున్నారు. ఇవి వచ్చేసి జీబ్రా, డాంకీ అవి కూడా ఉన్నాయి స్టార్టింగ్లో.
ఈ జూ జీబ్రా చూడండి నల్లగా ఉంది, స్నానం చేపియలేదేమో దీనికి ఇంకా.
గీతా
అసలు వీళ్ళు మామూలుగా ఆడుకోవట్లేదు పిల్లలైతే. ఇగోండి ఇక మేకలకి వాటికైతే వీళ్ళు ఫుడ్ పెడుతున్నారు మేత.
దుమ్ము వస్తుంది.
ఇదేందో కొత్తగా ఉంది, నాకు కూడా తెలియదు పేరు.
అమ్మో ఎలా ఉన్నాయి
నెక్స్ట్ అలా వెళ్ళేసరికి ఇంకా చిన్న వాటర్ ఫాల్ అయితే ఉంది, అందులోనే చేపలు చాలా ఉన్నాయి.
మేధాన్స్ ఫిష్ చూడనా, ఫిష్ ఫిష్ ఫిష్
అసలు చిన్నోడైతే చూసి మంచిగా ఆడుకుంటు నవ్వుకుంటున్నాడు వాడు, బాగా ఎంజాయ్ చేశాడు అసలు, అస్సలు ఏడవలేదు ఎక్కడ కూడా.
ఫిష్. ఇది ఎక్కడ వెజిటేబుల్ తీసుకొని వస్తారు ఇక్కడ
నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి నేనేంటంటే వీటికి మేకల వాటికి అంటే ఫుడ్ ఈ ఈ మేత అక్కడ చెట్లువే పీకేసి పెడుతున్నారేమో అనుకున్నా, కానీ అవి కూడా అమ్ముతున్నారు. అగోండి ఆ పిచ్చి మొక్కలు కూడా అవి అమ్మి అవి అవి కొనుక్కుంటున్నారు, వాటికి పెడుతున్నారు.
అడుగుదామా? వాటర్ కూడా
వెళ్ళి అడిగాను ఎంత ఏంటని. సో ఇక్కడ కాదంటే వేరే దగ్గర టికెట్ తీసుకోవాలి అనేసి అన్నారు.
What is this?
ఇక్కడ ఇదేంటంటే చేపలకి ఫుడ్ అంట ఇది.
What is this?
ఇదేంటంటే శాండ్ లాగే ఉంది చిన్నగా, Same sand లాగే ఉంది.
Fish fish feed.
అవి చూడండి వాటర్ బాటిల్లో వేసి అయితే చేపలకి ఫుడ్ పెట్టొచ్చు అంట.
How much this one?
అవి అవి కూడా కాస్ట్ అడిగితే ఇంకా టికెట్ తీసుకొని వెళ్ళి రావాలి అన్నారు.
Ticket ఉండాలా?
ఎందుకులే ఇంకా అని మేమైతే అవి తీసుకోకుండా జస్ట్ చూసి అయితే వచ్చేసాను.
అది ఫిష్ ఫీడ్ అంట. అతను టికెట్ తీసుకోమంటున్నాడు అక్కడ.
వచ్చి ఇంకా వేరే చూద్దామని అయితే వెళ్తూ ఉన్నాము. నెక్స్ట్ ఇక్కడ కూడా షేదోని వీళ్ళు ఎక్కువ ఫారినర్స్ అయితే ఎక్కువ వచ్చి ఉన్నారు.
ఇద్దరే మేకలు గొర్రెలు వాటికి పెడుతున్నారు ఇలా.
వాళ్ళకి ఇవన్నీ కొత్త కదా, మనకి అన్నీ ఆల్రెడీ చూసి ఉంటాం కాబట్టి ఏమంత ఓకే అనిపించింది.
డైపర్ మారిస్తే బాగుంది.
నెక్స్ట్ అలాగే ఇంకా వెళ్తున్న కొద్దీ మధ్యలో అయితే ప్లే ఏరియా లాగా చిన్నవి కనిపించింది. ఇంకా ఫ్రెండ్స్ కూడా రావాల్సి వచ్చింది కదని వెయిట్ చేస్తూ వాళ్ళ కోసం అయితే ఇక వచ్చేసారు వాళ్ళు కూడా. ఇంకా కాసేపు ఇక్కడ ఆడుకొని అయితే స్టార్ట్ అయ్యాం మళ్ళీ. ఇంకా ఫస్ట్ ఇవి యానిమల్స్ అవి అయిపోయినాక ఇంకా strawberry పికింగ్ అయితే ఇక్కడ ఇక్కడనే strawberry ఫామ్. సో ఇక్కడికైతే వచ్చి టికెట్ టికెట్ అయితే చూస్తున్నాము. ఇక్కడ టికెట్ వచ్చేసి పర్ హెడ్ థర్టీ రియాలు. ఇక్కడ ఏంటంటే మేము ఒక్క strawberry ఒక్కటే అనుకున్నా నేనైతే, కానీ strawberry కాదు, అన్ని వెజిటేబుల్స్ ఉన్నాయి. లైక్ కుకుంబర్, ఇంకా క్యాప్సికమ్, టమాటో, లెట్యూస్, ఇంకా రకరకాల వెజిటేబుల్స్ అయితే ఉన్నాయి. కానీ మేమైతే ఫస్ట్ strawberry అయితే తీసుకున్నాం. strawberry thirty riyal అని అన్నారు. సో మేము టూ బాక్స్ టూ టికెట్స్ అయితే తీసుకున్నాము.
కట్ అయిపోయింది ఆ బాక్స్ థర్టీ రియాలు.
టికెట్కి వన్ బాక్స్ ఇస్తారు, సేమ్ మన పిక్చర్లో కనిపిస్తుంది కదా అలాంటి బాక్స్ అయితే ఇస్తున్నారు. కొంచెం చిన్న బాక్స్ అనిపించింది నాకు. <laughs> మేమేం చేసాం ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా స్ట్రాలర్ లోపలికి ఎలవలేదన్నారు, అందుకని స్ట్రాలర్స్ అన్నీ ఇక్కడే పెట్టేసి ఇంకా మేమైతే లోపలికి వెళ్ళాము. ఇది వచ్చేసి ఆ ఫామ్ ముందనే రేగిపళ్ళు కూడా కింద పడ ఉన్నాయి, చాలా ఉన్నాయి అసలు రేగిపళ్ళు, చాలా తీయగా ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చాయి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ వచ్చేసి చిన్న రెస్టారెంట్ల ఇక్కడ ఓల్డ్ కార్స్ అన్నీ కూడా పెట్టారు. ఈ కార్లో నాకు ఈ లాస్ట్ ఈ రెడ్ కార్ అయితే బాగా నచ్చింది. <laughs> అప్పట్లో ఉండేవి కార్లు అయితే మ్యూజియంలో అయితే పెట్టారు. అలాగే ఇక్కడ బయట సీటింగ్ ఏరియా కూడా ఉంది, రెస్టారెంట్లు కూడా ఫుడ్ కోర్టులు చిన్న చిన్నవి కూడా ఉన్నాయి. లేదంటే చాలా మంది అయితే ఇంటి నుంచి తెచ్చుకొని అయితే తింటున్నారు అక్కడ.
మేము కూడా ఇంకా అట్లానే ఇంటి నుంచి తెచ్చుకుని అయితే తిన్నాం. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మేము టికెట్ తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చాము. strawberry ఫామ్లో టికెట్ తీసుకున్న తర్వాత ఇక్కడికి వస్తే ఇగోండి మనకి మేము ఫోర్ టికెట్స్ తీసుకున్నాము.
Bag
So two box four boxes అలాగే సిజర్ కూడా ఇచ్చారు. ఫోర్ ఫోర్ సిజర్స్ అయితే ఇచ్చారు.
Strawberry and
so ఇంకా వెళ్ళి ఎట్లా ఉంటుంది ఏంటని అయితే ఫుల్ ఎగ్జైట్మెంట్ తోటి ఉన్నాము.
Yes, strawberry.
you want your strawberry?
Next ఇదండి ఇక్కడ strawberry ఫామ్కి అయితే మేము వచ్చేసాం. ఇంకా వీళ్ళైతే చెప్తున్నారు లోపల ఇట్లా తినొద్దు ఏంటనే, ఎందుకంటే మందులే కొడతారు కదా. సో మేమైతే ఇక్కడ ఏమైందంటే మేము కొంచెం వెళ్ళేసరికి లేట్ కొంచెం లేట్గా వెళ్ళాము. సో అందుకని ఏమైందంటే చాలా మంది అయితే వచ్చారు కదా, వాళ్ళన్నీ స్ట్రాబెరీస్ అన్ని కట్ చేసుకుంటూ అయితే వెళ్ళిపోయారు. మేము వెళ్ళేసరికి అక్కడక్కడ ఉన్నాయి. సో అక్కడక్కడ ఉన్నవైతే వెతుక్కునే తీసినప్పటికి అప్పటికి మా బాక్సులు అయితే ఫుల్ అయిపోయేవి. ఇక మేము ఇంకా ఫస్ట్ సిజర్ ఇచ్చారు కదా, సిజర్తో అయితే కొన్ని కట్ చేసాం. వాళ్ళు ఏమంటున్నారంటే టైం అయిపోతుంది మాకు, ఇంకా క్లోజ్ చేస్తాము, తొందరగా ఫినిష్ చేయండి అని అన్నారు. సో ఇంకెందుకని అయితే ఫాస్ట్ ఫాస్ట్ చేతితో కూడా కట్ చేస్తాను నేనైతే. గీతాన్స్ ఒకటే సిజర్తో కట్ చేశాడు. కానీ ఇట్లా strawberry చెట్లు చూడడం అయితే నేనైతే ఫస్ట్ టైము. ఎంత బాగా వేసారు అయితే, అంటే నీట్గా ఒక ఆర్డర్లో అయితే చాలా బాగా వేశారు, బాగుంది అసలు వేసే విధానం అంతా కూడా.
Strawberry పట్టుకో. ఆ, పట్టుకో.
ఫస్ట్ టైం ఇట్లా strawberry అంటే ఇట్లా పిక్కింగ్ అంతా నేను చూడడము చేయడం కూడా బాగున్ను. గీతాన్స్ కూడా చాలా ఎంజాయ్ చేశాడు అసలు ఇట్లా తీయడం, వాడు మంచిగా అనిపించింది,
కూర్చో కూర్చో.
బాగుంది అసలు. అన్నీ కూడా అక్కడక్కడ ఉన్నాయి, అంత ఫుల్గా లేవు, ఎందుకంటే అందరూ తీసుకుని వెళ్ళిపోయారు కదా. సో ఫామ్లో కూడా ఎవ్వరు లేదు లేరు, మేము ఒక్కళ్ళమే ఉన్నాము, ఇంకెవరో ఒకరు ఉన్నారు అంతేనే.
నేను తీసుకో, మీ ఇద్దరు తీయండి.
ఎందుకంటే వాళ్ళు ఇంకా క్లోజ్ చేసేస్తామని అయితే తొందర పెట్టేస్తున్నారు, అయిపోయేవి ఇంకా మ్యాక్సిమం ఏం లేవు, అందుకని క్లోజ్ చేసేస్తున్నారేమో.
మన టూ బాక్సెస్ కదా, ఇవన్నీ ఉన్నాయి, చాలా ఉన్నాయి నాన్న ఇక్కడ.
కొంచెం ముందు వచ్చుంటే ఇంకా మంచిగా కనిపించున్నేమో అన్నీ, కానీ చాలా మంచిగా అనిపించింది, బాగుంది అసలు.
నాన్న చిన్న చిన్న వద్దు. అక్కడ రెడ్ది ఒకటి ఉంది చూడు, strawberry ఒకటి ఉంది చూడు,
అట్లా strawberry ఇట్లా కట్ చేసుకుంటే న్యాచురల్గా కట్ చేసి, కానీ ఎంత స్వీట్ ఉన్నాయి అసలు, చాలా బాగున్నాయి strawberry.
కింద ఇటు సైడ్ ఒకటి ఉంది.
నేను ఇంతకుముందు కొనుక్కొని తింటే లైట్గా ఇట్లా పుల్లగా అనిపించాయి, కానీ ఇవి మాత్రం నేను మళ్ళీ వాష్ చేసి తిన్నాము, చాలా తీయగా ఉన్నాయి, బాగున్నాయి అసలు.
మీది అయిపోయినాక మేమిద్దరం.
అండి మావైతే ఫుల్ బాక్సులు అయితే రెండు బాక్సులు నింపేసాము, చిన్న బాక్సులు వచ్చాయి.
I know you're scared, you wanna hide away sometimes. I know you hurt from everyone telling you lies. I bet you just wanna lose your mind. I know you hurt, I know you. Let it out, let it out.
Just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you, you got me, you always got me. Oh, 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 oh. I'll hold you forever, chase away all of your bad dreams. You, you got me, you always got me. Just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you, you got me, you always got me. Let it out, let it out, just feel it. Let it out, cry it all out to me. When you're down, when your heart stops beating, you, you got me, you always got.
ఇంకా strawberry Picking అయిపోయినాకైతే బయటకు వచ్చేసాము. బయటకు వచ్చి ఇంకేమేమి ఉన్నాయి వెజిటేబుల్స్ అయితే చూస్తున్నాము. ఇది వచ్చేసి క్యాప్సికము. క్యాప్సికమ్ కూడా ఇంకా అక్కడక్కడ ఉన్నాయి. ఇక్కడ ఏంటంటే మనము ఇప్పుడు ఏ వెజిటేబుల్ కావాలంటే ఆ వెజిటేబుల్ టికెట్ అయితే తీసుకుంటే దానికి తగినట్టయితే బ్యాగ్స్ అట్లా ఇస్తున్నారు. మిగతా వెజిటేబుల్స్ జస్ట్ చూసి రావడమే. మనం ఒక స్ట్రాబెర్రీకి టికెట్ తీసుకున్నాం కాబట్టి స్ట్రాబెర్రీ తీసుకోవాలి, ఇవన్నీ చూసి రావాలి. కానీ మనకు మనసు ఒప్పదు కదా. నేను కుకుంబర్ చూస్తూ ఉండలేకపోయాను, అందుకే ఒకటి పీకేశాను. మేమైతే ఓన్లీ strawberry ఒక్కటే తీసుకున్నాము. ఒక్కొక్క దానికి ఒక్కొక్క వెజిటేబుల్కి ఒక్కొక్క కాస్ట్ అయితే ఉంది. కుకుంబర్ ట్వంటీ రియల్, ఇంకా క్యాప్సికమ్, టొమాటో అవి థర్టీ థర్టీ రియల్ అట్లా ఉన్నాయి. కుకుంబర్ అవి చాలా బాగున్నాయి. ఇక్కడ వచ్చేసి టొమాటో కూడా ఉన్నాయి లాస్ట్లో. టమాటో నాకు చాలా మంచిగా అనిపించింది ఇవి అయితే. నేనైతే అంటే మామూలుగా అయితే మనము ఇట్లా కిందనే వేస్తాం కదా, ఇవి అట్లా కాకుండా ఇట్లా స్ట్రైట్గా వేశారు. ఎందుకంటే కింద వేస్తే ఇప్పుడు కుళ్ళిపోవడం అట్లా ఉంటుంది కాబట్టి స్ట్రైట్గా వేయడం ఎక్కువ వస్తాయనే ఐడియా మీద వేశారు. చాలా బాగుంది ఇది. మేబీ మనకు కూడా ఉండొచ్చు, కానీ నేనైతే ఫస్ట్ టైం చూసా ఇట్లా టమాటో ఫాము తీయడం అంతా మంచిగా అనిపించింది, బాగుంది ఇది కూడా. నాకు ఆ వేసే విధానం అంతా కూడా మంచిగా నచ్చింది బాగా. ఇంకా లాస్ట్లో కూడా చెర్రీ టమాటో, చిన్న టమాటాలు అవి కూడా చూసాము, అవి స్వీట్గా ఉన్నాయి, బాగున్నాయి. ఇంకా అవన్నీ అయిపోయినాకైతే ఇంకా బా టూ త్రీ త్రీ అట్లా అయింది. ఇంకా బయటకు వచ్చి ఇంకా పిల్లలకి తినిపించడం అట్లయితే చేస్తాం. మేము కూడా ఇంకా ఇంటి నుంచి ఫుడ్ తెచ్చుకున్నాం. మేము కూడా స్టార్ట్ చేస్తున్నాం లంచ్ చేసేసి. ఇంకా అలాగా చిన్నోడికి ఇంకా తినిపించేసి, ఇంకా పిల్లలతో వస్తే కొంచెం <laughs> ఇంకా వాళ్ళకి తినిపించుడు అవి కొంచెం టైం అవుతుంది. ఇక్కడ వచ్చేసి వీడు ఏదైనా ఇక్కడ బాగున్నాయి అన్నీ కూడా, పిల్లలకి రైడ్స్ అన్నీ ఉన్నాయి. కొంచెం ఈ వీడు వచ్చేసి గీతాంశు ఏమైనా రైడ్ చేద్దామని అయితే ఏడ్చాడు. ఇంకెందుకని అక్కడ స్విమ్మింగ్ ఇది చేద్దామని అయితే బాగా ఏడ్చాడు. అలా అని వెళ్ళైతే మా ఆయన వెళ్ళి టికెట్ తీసుకొని వచ్చారు. అక్కడ టికెట్ తీసుకొని వచ్చి ఇంకా వాళ్ళకైతే అడుగుతున్నాము ఇట్లా. అడిగితే వాళ్ళు ఏమంటున్నారంటే, ఫస్ట్ మేము అడగలేదు వాళ్ళకి వీడికి ఎలా ఉందా లేదని అడగలేదు. అడగకుండా అంటే ఇండియాలో ఒకసారి చేశాడు, కొంచెం చిన్న స్విమ్మింగ్ పూల్ లాగా చిన్న ఉండే చిన్నది ఉండేది. ఇక్కడ కూడా ఎలా చేస్తారేమో అని అయితే టికెట్ తీసుకొని వచ్చాక వాళ్ళు వచ్చేసి ఇంకా ఇట్లా గట్టిగా ఇట్లా పుష్ అట్లా చేయాలి కదా, చేయలేడు చిన్నోడు, ఏ సరిపోదు ఇట్లా చేయలేరు, ఎలా లేదు వీళ్ళకి, ఇంకా పడిపోయిన ఇబ్బంది కదా అనేసి వాళ్ళైతే చెప్తున్నారు.
అట్లా చేయలేవు నాన్న, it's very బలం ఉండాలి చాలా.
వాడు అయితే వినట్లేదు, ఏడుస్తున్నాడు బాగా పాపం. ఇంకెందుకని అయితే వాళ్ళు ఏమో ఇంకా హార్స్ రైడ్ కూడా ఉంది, సేమ్ టికెట్ దానికి కూడా యూజ్ అవుతుంది, ఏం కాదు అక్కడికి వెళ్ళండి అని అంటే నెక్స్ట్ ఇంకా హార్స్ రైడ్ దగ్గరికి అయితే వెళ్ళాము.
హార్స్
హార్స్ క్యామెల్ ride ఉంది.
ఇది horse ride.
ఈ టికెట్ వచ్చేసి టెన్ రియాల్. ఇది మన డబ్బులు Indian rupees అయితే టూ హండ్రెడ్ అట్లా ఉంది.
How much this one?
మరీ ఘోరం అసలు, ఒక్కటే ఒక రౌండ్ వేశారు, టెన్ రియాల్ అంట. ఇంకే ఏడుస్తున్నాడు కదా మరి ఏం చేస్తాం, ఏదో ఒక రైడ్ అయితే ఎక్కిద్దామని అయితే ఇదైతే ఇంకా అది ఎలాగ అవ్వలేదని మెల్లగా ఏదో చెప్పేసి వాడికి హార్స్ రైడ్ అయితే ఎక్కించాను. ఇంకా ఒక రౌండ్ వేసేసినాక వచ్చి కాముకున్నాడు, ఇంకేమనలేదు. అన్ని రైడ్స్ మంచిగా ఉన్నాయి, బాగానే అనిపించింది. క్యామెల్ కూడా ఉంది. ఫస్ట్ క్యామెల్ ఎక్కుతా అన్నాడు, కానీ క్యామెల్ ఏంటంటే క్యామెల్ కూడా చిన్నపిల్లలకి ఎలా లేదు, వద్దు పడిపోతారు. ఇంకా హార్స్ రైడ్ ఒక్కటే పిల్లలకి వీడియో ఏజ్ వాళ్ళకి అని అనేసరికి ఇంకా హార్స్ ఒక్కటి ఎక్కాడు. నెక్స్ట్ ఇంకా అలా వచ్చేసరికి ఇంక ఇక్కడికి రావడమే ఐస్ క్రీమ్ అని ఏడ్చాడు మళ్ళీ. ఇంకా ఐస్ క్రీమ్ అసలు వెదర్ ఎంత చల్లగా ఉంటే ఇంకా ఐస్ క్రీమ్ కావాలని అన్నాడు. ఆ ఐస్ క్రీమ్ కూడా మొత్తం తిన్నాడా, తినలేదు. మధ్యలో ఇంక వదిలేస్తే ఇంకా మనకి అట్లా అలా పడేలేం కదా, ఇంకెందుకని నేను నేను తిన్నా. అసలు ఎంత చల్లగా ఉందో, ఇంత చలి ఇంత చల్లగా ఉండేసరికి ఐస్ క్రీమ్ నేనేదేమో ఫస్ట్ తినడం. నెక్స్ట్ ఇంక ఇక్కడ వచ్చేసి హ్యాండ్ మేడ్ ఇవి చేస్తున్నారు మట్టితో బొమ్మలు. ఈ ప్లే ఏరియా ఉంది ఇక్కడ కూడా. ఇంకా అడుగడుగున అక్కడక్కడ అయితే ప్లే ఏరియాస్ బాగానే ఉన్నాయి ఆడుకోవడానికి పిల్లలకి. ఇట్లా ట్రైన్ యాక్టివిటీస్ ఇవన్నీ ఉన్నాయి. ట్రైన్ ఈ ట్రైన్ కూడా ఎక్కుతా అన్నాడు, ఇంకెట్లో చెప్పేసి అయితే తీసుకొచ్చేసాం. ఇంకా లోపలికి వచ్చేసరికి ఇంకా మనం యానిమల్స్ అయితే ఫస్ట్లో ఎంట్రన్స్ యానిమల్స్ చూసాం కదా, యానిమల్స్ తర్వాత ఇక్కడ వచ్చేసి బర్డ్స్ అవన్నీ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇది వచ్చేసి టార్టర్స్ ఇవి కూడా ఉన్నాయి. తాబేళ్ళు చాలా పెద్దగా ఉన్నాయి అసలు. అమ్మో ఇంత పెద్దవైతే నేను ఫస్ట్ టైం చూస్తున్నా. ఇక్కడ కూడా ఇవి యానిమల్స్ ఉన్నాయి. ఇదిగోండి. ఇంకా లోపల వచ్చేసి ఇంకా మ్యూజియం ఉంది. ఇంకా అలా లోపలికి వచ్చేసరికి అప్పట్లో ఖతార్లో అప్పట్లో ఎలా ఉండేది, ఏమేమి వస్తువులు వాడేలో అవన్నీ కూడా పెట్టారు. ఈ ఈ పెట్టెలు మనకు కూడా ఉన్నాయి ఇండియాలో కూడా. అప్పట్లో నేను కూడా చూసా ఇవి. అవి సూట్ కేసులు అంటారు కదా, ఇవన్నీ కూడా మ్యూజియంలో అయితే పెట్టారు. అప్పట్లో ఎలా ఉండేవి, ఏంటి వాళ్ళు ఎట్లా ఉండేవాళ్ళు అన్నీ కూడా, కారు అన్నీను.
నెక్స్ట్ ఇవన్నీ కూడా అవే. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి చూడండి ఇట్లా కుక్ చేస్తున్నట్టు అన్నీ ఇంకా నిజంగా చేస్తున్నట్లయితే ఇట్లా హ్యాండ్ కదులుతూ ఉంది. ఇవన్నీ కూడా న్యాచురల్గానే ఉంది. అప్పట్లో ఇలా ఉండేది అని అయితే మ్యూజియంలో అన్నీ కూడా పెట్టారు. ఇక్కడ చూడండి నిజంగా ఉయ్యాలు ఊపుతున్నట్టే ఉంది. సడన్గా చూసేసరికి నేనైతే భయపడ్డా, నిజంగా ఊపుతున్నట్టు. ఇక్కడ అప్పట్లో స్కూల్ ఖతార్లో ఎట్లా ఉండేవి అంగోండి, బ్లాక్ బోర్డు అన్నీ కూడా ఎలా ఉండేవి అంటే ఇట్లా పెట్టారు. ఇది వచ్చేసి హాస్పిటల్ అనమాట, పేషెంట్, డాక్టరు. ఇక్కడ కొన్ని యానిమల్స్. నెక్స్ట్ ఈ మ్యూజియం నుంచి కూడా బయటికి ఇంకా కొన్ని పక్షులు అవన్నీ. ఇక్కడ వచ్చేసి చూడండి పికాక్స్ చాలా ఉన్నాయి, చాలా పికాక్స్ అయితే ఉన్నాయి. అంత క్లియర్గా అయితే కనిపించట్లేదు, అక్కడ లైవ్లో కనిపిస్తుంది, వీడియోలో అంత బాగా కనిపించలేదు కానీ పికాక్స్ అన్నీ చాలా ఉన్నాయి. ఇంకా అన్నీ అయిపోయినాక ఇంకా ఎగ్జిట్ అయితే అయిపోయాము మేము. ఫైవ్ ఫైవ్ థర్టీ అట్లా అయింది. ఏంటంటే ఇంకా ఉందాం అనుకున్నాం కానీ బాగా చలి ఉంది అసలు, చాలా బాగా ఫుల్ ఉంది, ఉండలేకపోయాము.
లాస్ట్ ఇంక ఎగ్జిట్ అయ్యే దగ్గర అయితే ఇక్కడ అన్ని ఫ్రెష్ వెజిటేబుల్స్ అన్నీ కూడా పెట్టారు.
అందుకని ఇంకా బయలుదేరిపోయాము. ఇంకా ఫ్రెష్గా ఉన్నాయి ఆకుకూరలన్నీ.
బాగున్నాయి అన్ని.
మేము ఇంకా స్టార్ట్ అయ్యేసరికి సిక్స్ థర్టీ అట్లా అయింది, వన్ అవర్. ఇంకా వీళ్ళైతే ఫుల్ నిద్రపోయారు ఇంటికి వచ్చేసరికి. ఇగోండి మేము తీసుకొచ్చే స్ట్రాబెర్రీస్ ఇవేని, చాలా బాగున్నాయి, చాలా స్వీట్ ఉన్నాయి అసలు, బాగున్నాయి స్ట్రాబెర్రీస్ అయితే. ఓకే వెళ్ళొచ్చు, ఒకసారి అయితే వెళ్ళొచ్చు అక్కడికి, వర్త్. ప్లీజ్ వీడియో కానీ నచ్చినట్లయితే please like, share and subscribe.